హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఎండాకాలంలో మాత్రమే దొరికే చింత చిగురుతో కమ్మని పుల్ల పుల్లగా కమ్మని పప్పు అయితే చేస్తున్నానండి. చింత చిగురు పప్పు. దీనికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, నేను ఎలా చేస్తానో మీరైతే చూడండి. చూసి మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను వంద గ్రాములు చింత చిగురుతో ఓ వంద గ్రాములు పప్పు అయితే చేస్తున్నానండి. ఎక్కువైతే నాకు చిగురు దొరకలేదు, కొంచెం చిగురే ఉంది కాబట్టి కొద్దిగానే చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ పప్పు ఎలా చేస్తానో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే మీరు చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోకి లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఇప్పుడు నేను చింత చిగురు పప్పు అయితే చేయబోతున్నానండి. చింత చిగురు పప్పు కోసం నేను ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. వంద గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు ఈ కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే మాత్రం ఉడికించుకోవాలండి. ఫస్టే చింత చిగురు వేసుకోవడం వల్ల ఒక్కొక్కసారి కందిపప్పు ఉడకదు, అందుకని నేనైతే ఫస్ట్ అట్లయితే వేసుకోను. ఇప్పుడు దీన్ని కడిగి కప్పుకి మూడు గ్లాసులు కప్ మూడు ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసి పప్పు అయితే మెత్తగా ఉడకబెట్టుకుందాము. ఈ పప్పు ఉడికేలోగా ఈ చింత చిగురు అయితే మనం నలుపుకుందాము. నేను అది చూపిస్తాను. ముందు పప్పు అయితే కడిగి గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందాం. నేను పప్పు అయితే గ్యాస్ మీద పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చింత చిగురు దాన్ని మనం క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు చింత చిగురు నేను నీట్గా పుల్లలు అన్నీ లేకుండా అయితే శుభ్రంగా ఏరి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్న మెత్తగా నలుపుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకొని చాలా లేతాకండి, ఊరికనే మగ్గిపోద్ది. కాకపోతే ఇది చింతాకు పులుపు ఉంటుంది కాబట్టి ఒక్కోసారి మనం మామిడికాయలు, చింతకాయలు, చింత చిగురు ఇటువంటివి వేసేటప్పుడు పప్పుతో పాటు కలిపి పెడితే కొన్ని కొన్నిసార్లు అయితే మెత్తగా ఉడుకుద్దండి, కొన్ని కొన్నిసార్లు ఉడకకపోవచ్చు. అందుకని చెప్పేసి ఇట్లా మొత్తం నలుపుకొని పెట్టేసుకొని పప్పు ఉడికిన తర్వాత మనం ఇదైతే అందులో వేసేసుకుందాము. ఓకే అండి, మనకు పప్పు అయితే మూడు విజిల్స్కి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, ఈ చింత చిగురు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి అయితే గంట పెట్టి కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. మనం ఎంత తింటామో అంత కారం, ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పప్పుతో పాటు మెత్తగా ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు అయితే మామూలుగా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కుక్కర్ మూత ఏం పెట్టాల్సిన పని లేదు. ఇది ఓన్లీ చింత చిగురే కాబట్టి నేను మళ్ళీ మెత్తగా ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు మన పప్పు అయితే ఉడికిపోయిందండి. మనం దాన్ని తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసం నేను ఒక యాభై గ్రాముల ఆయిలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు మూడు వెల్లుల్లి రెండు మూడు వెల్లుల్లి గర్భాలు, ఒక రెండు ఎండుమిర్చి అండి. ఈ పప్పులో అయితే మనం పచ్చిమిర్చి వాడట్లేదండి, మొత్తం మనం ఎండుకారమే చేస్తున్నాం. ఇప్పుడు పప్పు మెదిపి తాలింపు అయితే పెట్టేసుకుందాం. చూసారా, మన పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇట్లా పప్పు గుత్తితో కొంచెం మెతుపుకొని మనం పోపు అయితే పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక యాభై గ్రాములు సుమారు ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవి కొంచెం వేగే వరకు వేపుకోవాలి.
పోపు అయితే వేగిందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఎండాకాలంలో మాత్రమే మనకు దొరికే చింత చిగురుతో కమ్మని పుల్ల పుల్లని చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.